నా పేరు దీపక్ సరోజ్. మీకు నేను గుర్తే ఉండుంటే ఉంటాను. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా మూవీస్ చేశాను. అతడిలో రికగ్నైజ్ చేశారు. నాన్నో స్కూల్ బెంచ్లా కట్టుకుంది అని అంటాను. రీసెంట్గా బ్రహ్మానందం గారితో ఆ వీడియోని కూడా రీక్రియేట్ చేశాను. సిద్దార్ధ రాయ్ అనే సినిమాతో మళ్ళీ నేను వస్తున్నాను. చాలా మంచి పాత్ర. చెప్పినప్పుడే నాకు చాలా హెవీ హార్ట్. ఈ కథ ఖచ్చితంగా చెప్పాలి, జనాలకు తెలియాలి, యూత్ కానీ ఫ్యామిలీ కానీ ప్రతి ఒక్కరు ఎంటర్టైన్ అయ్యే కథ అని మళ్ళీ మళ్ళీ నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఎందుకంటే మనకు బయట కనిపించేటట్టు ఇది ఓన్లీ ఒక అర్జున్ రెడ్డిని ఇమిటేట్ చేసో యానిమల్ని చూసో కలిపి రాసిన కథ అయితే అస్సలు కాదు. ఇది సిద్దార్ధ రాయ్ అనేది ఇది వేరే కోణం, ఇది మరో డైమెన్షన్ ఓపెన్ చేస్తుంది స్టోరీ టెల్లింగ్లో. ఒక మానవ జీవితంలో మూలాల్లోకి వెళ్ళి అక్కడ నుంచి ఒక పాత్రను రాసుకుంటూ వస్తే అది ఎలా బిహేవ్ చేస్తుంది, దాని పరిస్థితులు ఎలా ఉంటాయి, ఈ రోజు కాలంలో అది ఏమవుతుంది, జనాలకు ఎలా అర్థమవుతుంది అనేది ఎంత ఎంగేజింగ్గా చెప్పాలో అంత బాగా దర్శకుడు మా యశస్వి గారు అంత బాగా తీర్ తీర్చిదిద్దుకుంటూ వచ్చారు కథని. సో ఆయనకి సుకుమార్ గారు ఇంకో సినిమా కూడా ఆయన బ్యానర్లో అనౌన్స్ చేశారు. సో అది చెప్తుంది ఆ కథలో ఏదో ఉంది అని. ఖచ్చితంగా మీరు అందరు చూడాలి. She's my heroine Tanvi Negi, Indu character చేసింది. చాలా మంచి పాత్ర. ఈ మధ్యకాలంలో వచ్చే సినిమాల్లో ఒక ఫీమేల్ క్యారెక్టరైజేషన్కి అంత డెప్త్, అంత ఇంపార్టెన్స్, అంత కన్విక్షన్తో ఎవరూ రాయలేదని నేను చాలా స్ట్రాంగ్గా చెప్పగలను. అండ్ షీస్ కీర్తన, సినిమాలో తిని కూడా చాలా మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేసింది. రతన్ గారు మ్యూజిక్ అందించారు. శ్యామ్ కే నాయుడు గారు డిఓపి. చిన్నప్పుడు తెలియనప్పుడే చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఈరోజు అందరూ స్టార్స్, బన్నీ అన్న కానీ, మహేష్ బాబు గారు కానీ, సుకుమార్ గారి ఫస్ట్ సినిమాలో నేను ఉన్నాను ఆర్యాలో. ఇలా అందరితో వర్క్ చేశాను. లెజెండ్ బాలయ్య గారు చిన్నప్పుడు చేశాను, మినుగురులు చేశాను, నంది అవార్డు ఇచ్చారు. ఈ సినిమా కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అదే అదే సెలెక్షన్, అలాంటి మంచి స్టోరీ అని కాన్ఫిడెంట్గా, వెరీ కాన్ఫిడెంట్గా చెప్పగలను. సో రాజమండ్రిలో ఉన్నాం ఈరోజు. అందరి దగ్గరికి అందరి దగ్గరికి రాలేకపోవచ్చు, బట్ మీకు సినిమాతో మీ ముందుకు వస్తున్నాం ఫిబ్రవరి ట్వంటీ థర్డ్. ఖచ్చితంగా మీరు చూడాలి. Thank you.
Okay, మీ వెనకున్న పోస్టర్ ఉంది కదా, ఆ పోస్టర్ దృష్టిలో పెట్టుకుని మీరు యూత్కి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు
అవును సార్, యూత్కి ఇప్పుడు మెసేజ్ కాదు సార్ కావాల్సింది.
మరి?
యూత్కి కావాల్సింది గుడ్ స్టోరీ టెల్లింగ్ సార్. ఆ గుడ్ స్టోరీ టెల్లింగ్లో ఏది చెడు ఏది మంచి అనేది అర్థమైతే మెసేజ్ ఆటోమేటిక్గా యూత్ ఈరోజు రిసీవ్ చేసుకునే పొజిషన్లో ఉన్నారు sir. Youth are intelligent sir.
of course అయితే అక్కడ పోస్టర్ వచ్చేసరికి మీరు ఆ విధంగా మీరు డిజైన్ చేశారు. ఇక్కడ లవ్ అనేది క్రాస్ చేసి పైన లైఫ్ అని పెట్టారు.
అవును సార్.
అసలు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
సార్ అందులో చాలా గొప్ప మెసేజ్ ఉంది సార్. ఈరోజు యూత్ మీరు కుర్రోళ్ళని చూసినా గర్ల్స్ని చూసినా ఒకప్పుడు జనరేషన్ వేరు సార్. టుడేస్ జనరేషన్లో love is just a part of life అని ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటున్నారు సార్. ఇది లవ్ స్టోరీయే sir predominantly, but more than that Siddharth Roy అనేది అతని లైఫ్ స్టోరీ సార్. లవ్ ఒక పార్ట్ మాత్రమే, అంతకు మించి లైఫ్, ఒక మనిషి పుట్టుకు పుట్టుకు నుంచి లాస్ట్ వరకు ఎటువంటి అయితే ట్రాన్సెండెన్స్, ఎన్నో అనుభూతులు, ఎన్నో ఎన్నో ఎన్ని నేర్చుకోవచ్చు. ప్రతి ప్రతిరోజు ప్రతి క్షణం మనకి ఏదో ఒక లెసన్ నేర్పిస్తుంది సార్.
అంటే ఇది ఫ్యామిలీతో చూడగల సినిమా లేకపోతే ఓన్లీ యూత్ చూడాల్సిన సినిమా చెప్పండి.
అలా సార్ సెన్సార్ అయితే ఏ ప్లస్ ఇచ్చింది సార్, ఏ రేటెడ్ ఇచ్చింది సార్. బట్ ఒక్క కట్టు కూడా చేయలేదు సార్ సెన్సార్, ఒక్క కట్టు కూడా చేయలేదు. అంటే ఏ థియేటర్కి అయితే సినిమా వెళ్తుందో ఆ సినిమాలో అందరూ చూడగ చూడొచ్చు అని వాళ్ళు ఫీల్ అయ్యారు సార్ కథను చూసి. ఖచ్చితంగా ఫ్యామిలీతో చూడొచ్చు సార్. అంటే చూడకూడనివి వినకూడనివి ఇందులో ఏమీ లేవు సార్.
మీరు
అదంతా కరెక్ట్గా కన్వే అవుతుంది లాస్ట్కి.
మీరు చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా సినిమాల్లో మీరు యాక్ట్ చేశారు.
అవును
మీ ఎక్స్పీరియన్స్, మీ ఫీలింగ్ ఏంటి?
సార్, చిన్నప్పుడు చేసిందంతా తెలిసి తెలియని వయసులో చాలా ఆడుతూ పాడుతూ జరిగింది సార్. అప్పుడే చాలా మంచి ఛాన్సులు వచ్చాయి, చాలా బాగా చేశాను. ఈ పెద్ద అయ్యాక అది కొంచెం బాధ్యతతో కూడిన రెస్పాన్సిబిలిటీతో కూడిన క్యారెక్టర్ సార్. ఇది చాలా గొప్ప అనుభూతి ఉంది సార్. మేబీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మరింత మాట్లాడగలను. చాలా కష్టపడ్డాను సినిమాకి, చాలా హోంవర్క్ చేశాను
ఈ కాంపిటేటివ్ ఈ
అంటే అసాధారణ అసాధారణ లవ్ స్టోరీ అని పైన పెట్టారు, ఎసెంట్రిక్ లవ్ స్టోరీ అని. అసాధారణం ఏంటది?
సార్. అసాధారణ అసాధారణది ఏం కాదు సార్. ఎక్స్ ఎక్సెంట్రిక్ అంటే చాలా అది ఎక్స్ట్రీమిటీ అని అర్థం సార్.
ఎసెంట్రిక్ అని పెట్టారు.
అంటే ఒక మనిషి బ్యాలెన్స్ లేకుండా, అరే నాకు కోపం వస్తే ఇక్కడ ఆగిపోదాం అని తెలియకుండా అది ఎంత దూరం అయినా వెళ్ళిపోయే ఒక క్యారెక్టరైజేషన్ ఉన్న మనిషి sir. Extremity sir, extremity
ఇండస్ట్రీలో ఈ కాంపిటేటివ్లో మీరు నిలబడగలను అనుకుంటున్నారా?
సార్. కాంపిటీషన్ ప్రతి దగ్గర ఉంటుంది సార్. నిలబడే ఛాలెంజ్, గేమ్, గట్స్ మనలో ఉండాలి సార్. మంచి కథలు వస్తే మన జనాలు, మన ఆడియన్స్ ఎవరినైనా ఎంకరేజ్ చేస్తారు, ఖచ్చితంగా నిలబడతాం సార్.
స్క్రిప్ట్ సెలక్షన్ ఎలా ఉంది?
టోటల్గా సినిమాకి సంబంధించి ఒక అవుట్లైన్ చెప్పండి. సినిమా దేని మీద నడుస్తుంది, దేనికి సంబంధించి?
సార్ సినిమా అక్కడే ఉంది sir. Siddharth Roy is an eccentric life story sir. కింద లవ్ అని కట్ చేసింది సార్. సార్ ఇది లవ్ ట్రాక్ సినిమా మొత్తం ఉంది sir, but it is morely more or less life story sir. ఒక లాజికల్ స్పెక్ట్రంలో బతికే వ్యక్తి. నా జీవితానికి ఎటువంటి ఎమోషన్ అక్కర్లేదు, నాకు అమ్మతో అనుబంధం అక్కర్లేదు, నాకు నాన్నతో ప్రేమ అక్కర్లేదు, నాకు చెల్లితో మా చెల్లి అనే ఇది అక్కర్లేదు, నేను నా బతుకు నేను బతుకుతా, దానికి కావాల్సిన తిండి, నిద్ర, సెక్స్ అని చెప్పాడు సార్ ఆ క్యారెక్టర్. ఇలా బతుకుతున్న క్యారెక్టర్ ఒకరోజు ప్రేమలో పడింది సార్. అసలు ఈ ప్రేమలో ఎందుకు పడింది ఆ క్యారెక్టర్? ఈ అమ్మాయితో పడుతుంది సార్. ఈ అమ్మాయి కంప్లీట్ ఆపోజిట్, ఎమోషనల్ లైఫ్ని యాజ్ it is చూస్తుంది సార్. వీళ్ళిద్దరి మధ్యన జరిగే అనుబంధం ఏంటి, ఈ లాజికల్ స్పెక్ట్రమ్ నుంచి ఎమోషన్గా సినిమా ఈ క్యారెక్టర్ ఎలా మారింది, అదే సార్ సినిమా.
సార్ రా- రాజమండ్రి గారు ఒక రెండు మాటలు చెప్పండి. రాజమండ్రి కోసం రెండు మాటలు.
సార్.
ఒక్కసారి ఆగండి.
ఓయ్, గతంలో మీరు మూవీస్ ఏం చేశారు?
Question question
ఇండస్ట్రీకి ఇదే ఫస్ట్ ఫిలిమా మీది?
First of all అందరికీ నమస్కారం. Uh, నేను ఇప్పుడే తెలుగు నేర్చుకుంటున్నాను, so I talk a little less in Telugu. This is my third release, sir, Siddharth Roy, and uh, so far the experience has been nothing but great. I have gotten so much love from the audience, from the media, everyone. Um, the the t- trailer has come out and uh, it has created a, so much buzz and so much love we are getting. So I'm really grateful for that.
Okay, ఇప్పుడు హీరో గారితో చేయడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు madam?
Uh, working experience with him.
Working
Um, he is one of the best co-actors I could ask for. Um, uh, you can see there are so many scenes in the movie which are a little uncomfortable to do, but he was very supportive, very cooperative, very understanding. My director, Sudhakar sir, Yashasvi sir, um, he has written such amazing script with so much understanding, uh, and he knew that I'm new to the industry, and also, you know, this is the first time I'm doing something like this. So he was very understanding. He made me feel very comfortable. Producer Garu also very supportive. Uh, nowhere he compromised on anything. Wherever I needed the help, they were there to help. My whole team, Kirtana, she has done such wonderful job in the movie. So I'm feeling really happy about it.
Okay, ఇప్పుడు ఆయన child artist.
Me training?
I came from child artist.
Before any experience regarding the movie?
No, no, I feel uh, he he uh, even though he is such a terrific actor, but he always made me feel like, you know, uh, we are equals, and wherever I needed help, he made sure that uh, he was there for me. So there was uh, it, that, there's a friendly equation, more like uh, you know, we have a friendly banter between each other. So yeah, it's it's fun with him. Yeah, thank you.
Thank you madam, thank you. మీరు please
Good afternoon. Sorry, కొంచెం వెయిట్ చేయించాము ఎక్కువసేపు.
వాయిస్ కొంచెం voice up చేయండి.
గట్టిగా మాట, please speak loudly.
ఓకే, నమస్తే అందరికీ.
Confident.
సారీ వెయిట్ చేయించినందుకు. Uh, మా movie twenty third of Feb release అవుతుంది. It's completely different. It's no way compare to Arjun Reddy, Animal. అవి రెండు బ్లాక్ బస్టర్స్. అవి వాటిని మనం రిక్రియేట్ చేసా we can't meet that again. So ఈ సిద్ధార్థ్ రాయ్ is completely different, ఒక డిఫరెంట్ స్టోరీ. అండ్ మీరు చూస్తే ఖచ్చితంగా థియేటర్స్లో ఒక మంచి సినిమా చూసి వచ్చాము, ఒక మంచి మెసేజ్తో వచ్చాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది మీకు కంప్లీట్గా. ఈ బోల్డ్నెస్ ఇదంతా ఉంది ట్రూ, బట్ అది ఎందుకుంది అన్నది మీ స్టోరీ చూస్తే అర్థమవుతుంది. సో ప్రతిదానికి ఒక లింక్ ఉంటుంది కదా, సో ఈ సీన్స్ కానీ దానికన్నిటికీ ఒక లింక్ ఉంది. దా దాని గురించి మీరు జడ్జ్ చేయకండి.
ఓకే, మీ ముగ్గురులో మీ ముగ్గురు మీరు ఇద్దరు హీరోయిన్స్ వచ్చారు, హీరో.